Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాసన్. రోజా జైలుకు వెళ్తే షాక్ తగిలేది ఎవరికి? ఇది నిజంగా చాలా ఆసక్తికరమైనటువంటి అంశంగా చెప్పుకో. అంటే ఇప్పుడు ప్రస్తుతం ఏపీ రాజకీయాల్లో ఇది ఒక హాట్ టాపిక్గా మారిపోయిందని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడు మరోసారి రోజా గారు పేరుకు సంబంధించి వార్తల్లో మారిమోగిపోతుంది. ఎందుకంటే కోర్టు, అరెస్టు, జైలు అంటూ కూడా ఒక ప్రచారం అయితే రోజా గారి పైన చాలా బలంగానే సామాజిక మాధ్యమాల్లో కూడా చక్కర్లు కొడుతుంది. కానీ దీని వెనక దాగి ఉన్నటువంటి అసలైనటువంటి రాజకీయం ఏంటి అనేది కనుక మనం చూసినట్లయితే, ముఖ్యంగా సెలబ్రిటీలు మద్దతు ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుందా రోజా గారికి, లేదా ప్రజల మనసును మాత్రం మారుస్తుందా ఈ అరెస్ట్ అనేది కూడా? ఒకవేళ రోజా గారు అరెస్ట్ అయితే ప్రజల మనసును నిజంగా మార్చగలుగుతుందా? అయితే ఇక్కడ మనం రోజా గారి పైన వచ్చినటువంటి ఆరోపణలు కనుక మనం చూసినట్లయితే, అంటే వైసీపీ హయాంలో ఆడుదాం ఆంధ్ర పేరుతో అవినీతికి పాల్పడ్డారనే ఆరోపణలు అయితే చాలా గట్టిగానే ఆమె పైన వినిపిస్తున్నాయి. దానికి సంబంధించి కూడా శాప్ చైర్మన్గా ఉన్నటువంటి రవినాయుడు ఆగస్టు పదవ తేదీ లోపు కూడా రోజా జైలుకు వెళ్తున్నారనేసి కూడా ఒక బాంబు అయితే పేల్చేశారు. అంటే ఒక షాకింగ్ కామెంట్స్ అయితే ఆమె పైన చేసేశారు. అయితే అరెస్ట్ వారెంట్ సిద్ధంగా ఉందని మీడియాలో ఒక ప్రచారం అయితే జరుగుతూ ఉంది. ఇక స్టేడియం ఒకటి కూడా కట్టించారా, అంటే ఒకటైనా కట్టించారా అనే దానికి సంబంధించి చూస్తే అనేకమైనటువంటి విమర్శలు, రాజకీయ విమర్శలతో పాటుగా ఇక్కడ సెలబ్రిటీల మద్దతు కూడా నగరి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆమెకు, ఆమె వ్యాఖ్యలకు ఇటీవల అక్కడ నగిరిలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం నుండి టీడీపీ పాలన నుండి కూడా గెలిచినటువంటి గాలి భానుప్రకాష్ పైన చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, రోజా గారు చేసినటువంటి వ్యాఖ్యలు, ఇవి తీవ్ర విమర్శలకు కూడా దా అంటే దా దారితీశాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా తమిళనాడులో ఎక్కువగా ఉంటున్నారని విమర్శలు కూడా ఆమె పైన అనేకం ఉన్నాయి. ఇదే సమయంలో టాలీవుడ్ ప్రముఖుల నుంచి కూడా అణిచి వేసే దిశగా కూడా ఆ స్థాయిలో ఆమెకు మద్దతు కూడా లేకపోవడం, టీవీ పర్సనాలిటీకి రోజా క్రేజ్ ఏదైతే ఉందో అటు సినీ స్నేహితులు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా ప్రొడ్యూసర్లు కావచ్చు, మద్దతుగా నిలిచేటువంటి అవకాశం అక్కడ లేకపోయిందని కూడా చెప్పుకోవచ్చు. ఇక ప్రజల స్పందన రాజకీయంగా ఆమె పైన ప్రభావం చూపిస్తుందా లేదా అనేది కనుక మనం చూసినట్లయితే, రోజా గారు అరెస్ట్ అయితే ప్రజల్లో వ్యతిరేకత కొంత తగ్గుతుందా, లేకపోతే సెలబ్రిటీల యొక్క మద్దతు ఎక్కువ అవుతుందా? ఆ జాలి అనేది అంటే ప్రజల్లో రాజకీయంగా ప్రజల్లో మద్దతు కనుక తగ్గితే సెలబ్రిటీల మద్దతు పెరిగేటువంటి అవకాశం ఉంటుందా? ఆమె ఇబ్బందుల్లో ఉన్నారు, మన కళాకారిణి అనే ఒక ధోరణిలో కూడా ఆమె పైన మద్దతు పెరిగేటువంటి అవకాశం ఉందా లేదనేది కూడా ఇక్కడ చెప్పలేనటువంటి పరిస్థితి. గతంలో జగన్ కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఇలా అరెస్టుకు వచ్చినటువంటి సానుభూతి ఆ విధంగా రోజా కూడా వస్తుందా లేదా అనే దానికి సంబంధించి మీరేమనుకుంటున్నారు కూడా మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. కానీ రోజా పబ్లిక్ ఇమేజ్ గతంలో లాగా ఉంటుందా అంటే ఇక్కడ అనుమానమే అని చెప్పుకోవచ్చు. అంటే ముందు రోజా ఒక ఫైర్ బ్రాండ్గా ఉండేది, ఇప్పుడు పాక్షికంగా ఇక్కడ పాస్ అవుతుంది అని కూడా చెప్పుకోవచ్చు. అంటే ఆ ఫైర్ బ్రాండ్ ఎప్పుడు అనేక అంశాలపైన కూడా ఫైర్ అయ్యేవారు, ఇప్పుడు అటువంటి పరిస్థితి లేకుండా పోయింది. అయితే ఇప్పుడు రోజా జైలుకి వెళ్తే ఇది ఆమెకు రాజకీయంగా ప్లస్ అవుతుందా లేక మైనస్ అవుతుందా అనేది కూడా మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి రాజకీయ వార్తలకు సంబంధించి తప్పనిసరిగా మీ ముందుకు తీసుకొస్తుంది మన తెలుగు ఫోకస్ టీవీ. తప్పనిసరిగా ఈ వీడియోని లైక్, షేరు, కామెంట్ చేయండి. అలాగే మన Telugu Focus T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది తెలుగు ఫోకస్ టీవీ ఛానల్.